tenali లోని రోటరీ క్లబ్ ఆఫ్ వైకుంఠపురం ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఉత్తమ ఉపాధ్యాయులకు నేషన్ బిల్డర్ అవార్డును ప్రదానం చేశారు. రేపటి పౌరులను తీర్చిదిద్దే ఉపాధ్యాయులు నిజంగా జాతి నిర్మాతలేనని, వారిని నేషన్ బిల్డర్ అవార్డుతో సత్కరించడం సముచితమని tenali మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ అన్నారు. రోటరీ క్లబ్ ఆఫ్ tenali వైకుంఠపురం ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం టీచర్స్ డేను పురస్కరించుకుని నేషన్ బిల్డర్ అవార్డుల ప్రదానోత్సవం వైభవంగా నిర్వహించారు. రోటరీ కార్యాలయంలో ఏర్పాటైన సమావేశానికి Rotary assistant governor Edara Venkata Purnachand, club vice president doctor D Jeevanalatha అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ హాజరయ్యారు. ఉత్తమ ఉపాధ్యాయులు శాఖమూరి రాజ్యలక్ష్మి, ఆరికటి బాలసుబ్రహ్మణ్యం, చంద్ర విజయ్ కుమార్, నక్కా జ్యోతి, ఈ అంబరీషుడు, కన్నెగంటి వెంకట అశోక్ బాబు తదితరులకు నేషన్ అవార్డు ప్రదానం చేసి సత్కరించారు. క్లబ్ అధ్యక్షుడు నల్లూరి వెంకటేశ్వరరావు, కార్యదర్శి గుమ్మడి వెంకటనారాయణ, కోశాధికారి వెంపటి హరిప్రసాద్, జిల్లా కోఆర్డినేటర్లు గుత్తా వెంకటరత్నం, కన్నెగంటి మురళీకృష్ణ, ధూళిపాల రవీంద్రనాథ్, చేతన్ రాజ్ కొటారి, పావులూరి రాంబాబు, ఐపీపీ ఈదర శ్రీనివాసరావు, బత్తుల వెంకటేశ్వరరావు, జగదీశ్వరాంబ రోటరీ సభ్యులు పాల్గొన్నారు.
నా కుటుంబ సభ్యులతో ఉంటే ఎంత హ్యాపీగా ఉందో ఈ సాయంత్రం పూట నాకు అంత హ్యాపీగా ఉంది. దీనికి ఇంకో కారణం కూడా ఉంది. ఆ ఇంకో కారణం ఏంటంటే నా భార్య కూడా టీచరే. అందుకని నేను పేరుకు రెవెన్యూ ఉద్యోగిని అయినా సగం సగం నేను మీ వాడినే, అంతే కదా. ఒకటేమో రోటరీ క్లబ్ కుటుంబ సభ్యుడిగా ఉన్నాను, రెండేమో టీచర్ కమ్యూనిటీలో నుంచి కుటుంబ సభ్యుడిగా ఉన్నాను. సో ఎట్లా చూసినా కానీ ఈ ఫంక్షన్ నాకు ఆనందాన్ని ఇచ్చే ఫంక్షనే. నాకు కావాల్సింది ఏంటంటే చప్పట్లు కావాలి. ఇందాక నుంచి జ్యోతి మిస్ గురించి చెప్పారు, అంబరీషుడు గారి పిల్లలు చక్కగా శ్రావణి హాస్పిటల్స్లో డాక్టర్లు అని చెప్పారు. నేను ప్రతిదీ రికార్డ్ చేసుకుంటా బ్రెయిన్లో. ఆ మాట చెబుతున్నప్పుడు అంత ఉన్నతమైన స్థానాల్లో ఉన్నవాళ్ళు ఈ డయాస్ మీద ఉన్నప్పుడు మనం చప్పట్లు చరిచి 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 అసలు చేతులు ఎట్టనిపించాలా, ఎంత ఉత్సాహంగా ఉండాలా, ఉత్సాహంగా సాగాలి. ఫంక్షన్ అంటే ఏంటంటే ఊరినే శాలువాలు ఈ దండలు వీటికి మించి ఓ మనిషికి ఉత్సాహాన్ని ఇచ్చేది ఏంటంటే చప్పట్లు. ఇది నిజం. ఆ ఎంకరేజ్మెంట్ ఉంటే నిజంగా ఆ టీచర్లు వర్త్ఫుల్ కాబట్టి వాళ్ళు ఈరోజు ఈ డయాస్ మీదకి వచ్చారు. మరి వారి గురించి మాస్టర్ చదువుతున్నప్పుడల్లా వింటూ ఉన్నా, ఆహా నిజమే కదా, ఇంతమంది పిల్లల్ని. జనరల్గా టీచర్లకి స్టూడెంట్స్ గుర్తుండరు, అంతే కదా. ఎన్నో బ్యాచ్లు సంవత్సరం సంవత్సరానికి బ్యాచ్ వెళ్ళిపోతూ ఉంటుంది, టీచర్ మాత్రం అట్లాగే ఉంటారు. ఇప్పుడు నేను స్టూడెంట్గా మా టీచర్ గారు నాకు గుర్తే. ఒకరోజు మా టీచర్ గారి నెంబరు, నేను ఇక్కడే తహసీల్దార్గా పనిచేస్తున్నప్పుడు ఎవరో ఒక పెద్ద ఆయన వచ్చి ఒక పని మీద నా దగ్గరికి వచ్చి మాది విజయవాడ అండి అన్నాడు. మెల్లగా కలుపుతాం కదా, అట్లా రీల్ తిప్పంగానే మీరే స్కూల్ చదివారన్నారు. ఫలానా స్కూల్ అన్న. ఆ స్కూల్లో మా ఆవిడ టీచర్ అండి అన్నాడు. ఎవరండి పేరేంటి అని అడిగా. పేరు చెప్పాడు. టీచర్ గారి నెంబర్ ఇవ్వండి, నేను గుర్తున్నానో లేదో అని అడిగి టీచర్ గారికి కాల్ చేశా. నేనమ్మా మీ దగ్గర చదువుకున్నాను 7th class నుంచి 10th వరకు అని చెబితే, మేడం గుర్తుపట్ల. అయ్యా నిజంగా నువ్వు నాకు గుర్తులేవయ్యా, కాకపోతే అప్పట్లో పల్లికిలు ఇచ్చుకునే అబ్బాయి ఒక అబ్బాయి ఉండేవాడు, ఆ అబ్బాయి నువ్వు అని అడిగింది. నిజంగానే గుర్తులేదు అని చెప్పింది. నిజమే. అయితే నేనేం చెప్పానంటే, మా చిన్నప్పటి ఫోటో ఉంది. నా ప్రతి సంవత్సరం స్కూల్లో మీకు తెలిసే ఉంటుంది కదా, స్టూడెంట్స్ కూర్చోబెట్టుకొని టీచర్ గారి ఫోటో దిగుతారు, క్లాస్ టీచర్ గారు లాస్ట్లోనో ఫస్ట్లోనో. మరి అలాంటి ఫొటోస్ నా దగ్గర ప్రతి ఇయర్ జాగ్రత్తగా భద్రంగా దాచిపెట్టా. చిన్న చిన్న గీతలు పడ్డా జాగ్రత్తగా స్కాన్ చేసి దాచిపెట్టా. ఆ స్కాన్డ్ కాపీ టీచర్ గారికి వాట్సాప్ పెట్టా. వాట్సాప్కి పెట్టి గుర్తుపట్టమని ఫజిల్లాగా అడిగా. నేను కూడా నాకు గుర్తులేను, ఆ రూపం కూడా నా లాగలేదు, ఇప్పుడు చాలా మారిపోయానయ్యా అని ఆవిడ ఫోటో పెట్టింది. ఆవిడ ఫోటో అసలు మా టీచర్ లాగలేదు, అంత పెద్ద ఆవిడ అయిపోయారు. ఇప్పుడు అంటే 20 ఏళ్ల క్రితం, 25 ఏళ్ల క్రితం చదువుకున్న మేము ఆ టీచర్ గారు గుర్తుపట్టలేదంటే తర్వాత మళ్ళీ ఆ టీచర్ గారిని కలిసి.
మనది ఈ సెప్టెంబర్ 5వ తారీఖు సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి. ఆ సందర్భంగా మనం ఈ కార్యక్రమం చేసుకోవటం చాలా ఆనందం. సర్వేపల్లి రాధాకృష్ణమూర్తి గారిని వారి జీవితాన్ని మనం తెలుసుకుంటే మనం ఎంత ఇదిగా నేర్చుకోవచ్చు అనేది కూడా అర్థమైద్ది. ఆయన 1988 సెప్టెంబర్ 5వ తారీఖున ఒక పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి ఆయన అంచెలంచెలుగా పెరిగి ఆయన ఒక ఉపాధ్యాయ వృత్తిని ఎన్నుకున్నారు. ఆయన ఉపాధ్యాయ వృత్తిని ఎన్నుకునే రోజు వాళ్ళ తండ్రి కూడా వద్దు, ఒక గుళ్ళో అర్చకత్వంకి వెళ్తే బాగుంటుందని చెప్పేసి సూచించినా కానీ ఆయన ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చి ఎంతమందినో ఆయన.
తల్లిదండ్రులు ఎలాగో రోజు తలుచుకుంటున్నాము. గురువుల్ని సన్మానం చేసుకునే ఈ అవకాశం మాకు వచ్చినందుకు, రోటరీ క్లబ్ నుంచి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఈ గురు పూజోత్సవం అంటే మాకు ఈ అవకాశం వచ్చింది. యాక్చువల్గా ఏంటంటే గురువులు అంటే ఒట్టిగా పాఠాలు చెప్పేవాళ్ళనే కాదు, నాకు యాక్చువల్గా ఫేవరెట్ టీచర్స్ చాలామంది ఉన్నారు. కానీ ఇద్దరిని మాత్రం నేను ఎప్పుడూ తలుచుకుంటాను. వాళ్ళు నా భవిష్యత్తు కోసం వాళ్ళు నిస్వార్థంగా చాలా కష్టపడ్డారని నా ఫీలింగు. సో మా రోటరీలో కూడా మంచి గురువులు ఉన్నారు. వాళ్ళకి.